నమస్తే. వైఎస్ జగన్మోహన్ రెడ్డి బంగారుపాళ్యం పర్యటన వివాదాస్పదంగా మారుతూ ఉంది. మరి ఇప్పటికే నిన్న ఏదైతే గనక పరామర్శ పేరుతో అక్కడికి జగన్మోహన్ రెడ్డి వెళ్ళడం అదొక దండయాత్రగా చేయించారు అన్నటువంటి విమర్శలు ఎదురవుతున్నటువంటి క్రమంలో అక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మూకలు ఎవరైతే గనక అక్కడ జగన్మోహన్ రెడ్డి పర్యటనలో పాల్గొనడానికి వచ్చారో వాళ్ళంతా కూడా పోలీసులపైనే రప్పా రప్పా అంటూ నరికేయండి అనేటువంటి అంశం కావచ్చు, లేదంటే గనక అక్కడ ఒక పత్రికా విలేకరి ఫోటోగ్రాఫర్ పైన దాడి, ఇవన్నిటి నేపథ్యంలో ఈ రోజున పోలీసులు కేసులు కూడా నమోదు చేశారు. మరి జగన్మోహన్ రెడ్డి పర్యటన అందులో బాధ్యులైనటువంటి వారిపైన. మరి ఈ రకమైనటువంటి పర్యటనలతోటి జగన్మోహన్ రెడ్డి సమాజానికి ఏం సందేశం ఇవ్వాలి అని చెప్పి ఆలోచిస్తూ ఉన్నారు అనేటువంటి కొన్ని ప్రశ్నలు కూడా ఉత్పన్నమవుతా ఉన్నాయి. మరి జగన్మోహన్ రెడ్డి పర్యటన, మరి దానిపైన చోటు చేసుకుంటున్నటువంటి పరిణామాలు ఎలా చూడాలి అనేటువంటి అంశం అంతా విశ్లేషించేందుకు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు అంకమరావు గారు ఉన్నారు. సార్ నమస్తే.
నమస్తే అమ్మా.
సార్, జగన్మోహన్ రెడ్డి పర్యటన చూసాం. ఓవైపునేమో డిఎస్పీ గారిని రప్ప రప్ప అని ఆడి చేయి నరికేయండిరా అంటారు, ఫోటోగ్రాఫర్ని కొడతారు. వీళ్ళే ట్రాక్టర్లు పురమాయించి రైతుల దగ్గర నుంచి ట్రాక్టర్లు బలవంతంగా లాక్కుని మామిడి పళ్ళు రోడ్ల మీద పోయించి తొక్కిస్తారు. మరి మొన్నేమో సింగయ్య ఆయన తల తొక్కించారు, నిన్నేమో మామిడి పళ్ళు. మరి కేసులు నమోదు చేశారు. దీనిపైన మీ అబ్జర్వేషన్స్?
మామూలుగా మనకి చూస్తే రైతులు వాళ్ళ నిరసనను చాలా రకాలుగా తెలియజేస్తూ ఉంటారు. గిట్టుబాటు ధర రాకపోతే, మామూలుగా కూరగాయలు ఉన్నాయనుకోండి, గిట్టుబాటు ధర రాకపోతే వాళ్ళు ఏదైతే రామములక్కాయలు ఉంటాయో వా రైతులు చాలాసార్లు కూడా నిరసన తెలియజేసి వాళ్ళు అంటే ఆ ధర రాక వాళ్ళకి గిట్టుబాటు కాక వాళ్ళు ఏం చేసేవాళ్ళు అంటే చేలు అట్టు పెట్టుకోలేరు కాబట్టి ఎవరైతే కూలీలు వస్తారో వాళ్ళ చేత కోయించేసి కూలీకి సరిపోను వాళ్ళకి ఇచ్చేసి, కొంతమంది మరి ఆ కూలీ వంద రూపాయలు, రెండు వందల రూపాయలు, మూడు వందల రూపాయలు ఉంటుంది కూలీ, అంటే గంటల లెక్కను చూసుకుంటూ ఉంటే, మరి ఆ విధంగా చూసుకుంటూ ఉంటే మరి వాళ్ళకి ఆ ధర కూడా చెల్లించలేక చాలాసార్లు పంటను చేలోనే అట్టిపెట్టి, లేదంటూ ఒకవేళ పంట కోసారనుకోండి గిట్టుబాటు ధర రాకపోతే రోడ్డు మీద అట్లా వదిలేసో లేకపోతే ఏదైతే విక్రయ కేంద్రాలు ఉంటాయో అక్కడ వదిలేసి వెళ్ళిన సందర్భాలు మనకు చాలా ఉన్నాయి. అవి రైతుల నిరసన. కానీ నిన్న ఈ తోతాపురి మామిడి ఈ బంగారుపాళ్యంలో అసలు అక్కడ అవి తీసుకొచ్చి అమ్మరు, ఆ రైతులు ఆ ప్రాంతంలో ఉంది చాలా తక్కువ కూడా గమనించుకోవాలి. అతను ఏంటంటే ఏదో రూపేణా రైతుల దగ్గరికి వెళ్తున్నాం అని చెప్పని ఒక సరికొత్త నాటకానికి తెరదీశాడు తప్ప అక్కడ నిజంగానే ఎప్పుడు చేయాలి అది ఏప్రిల్ పదో తారీఖు నాడు కొనుగోలు కేంద్రంలో మామూలుగా రైతులు తీసుకొచ్చేవాళ్ళు, లేకపోతే అక్కడ కార్యక్రమాలు మొదలైనవి. ఇది అసలు వచ్చింది ఎందువల్ల, దేనివల్ల కనుక కనుక మనం ఆలోచించుకుంటా ఉంటే పెద్దిరెడ్డికి సంబంధించి వాళ్ళ మనుషులకు సంబంధించి ఈ మామిడి పళ్ళు కొనే వాళ్ళ పరిశ్రమల ద్వారా కొనాలి.
Pulp industries
కానీ వాళ్ళందరూ ఒకటైపోయి ధర రానియకుండా చేస్తున్న సందర్భంగా చంద్రబాబు నాయుడు గారు దీన్ని దృష్టిలో పెట్టుకొని రెండు నెలల ముందు నుంచే ఎవరైతే ఉంటారో వాళ్ళందరినీ సమాయత్తపరిచి వాళ్ళకి ఈరోజు పన్నెండు శాతం ఉన్నటువంటి జీఎస్టీకి సంబంధించి దాన్ని ఐదు శాతం తగ్గించమని చెప్పని కేంద్రానికి లేఖ కూడా రాశారు. ఈరోజు నాలుగు రూపాయలు కేంద్రం ఇస్తుందా లేదనే తర్వాత విషయం చేసి మేము ఇస్తున్నామని చెప్పని ముందుగానే మద్దతు ధర ప్రకటించేసి ఈరోజు పన్నెండు రూపాయలకి. అదే కర్ణాటక కావచ్చు, తమిళనాడు కావచ్చు. మరి తమిళనాడు అయితే చాలా ఘోరంగా ఉంది. అలాగే కర్ణాటక కర్ణాటకలో గిట్టుబాటు కావట్లేదని చెప్పని మీ దగ్గరికి మా రైతుల్ని మామిడికాయలు తీసుకుని వస్తారు, వాళ్ళవి కూడా మీరు కొనండి, అవకాశం ఇవ్వండి అని చెప్పని ఆ ముఖ్యమంత్రి గారు మన రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి లేఖ కూడా రాయటం కూడా చూస్తూనే ఉన్నాం. సరే, ఇప్పుడు వరకు గత సంవత్సరం ఇవన్నీ కూడా ఇప్పుడు జరుగుతున్న కార్యక్రమాలు వీళ్ళని దృష్టిలో పెట్టుకొని, అంటే ఒక రైతు బిడ్డ రైతుల బాధలు ఎలా ఉంటాయో తెలిసిన వ్యక్తి అది మాటలకే పరిమితం కాకుండా దాన్ని ఏ విధంగా ముందుకు తీసుకెళ్ళి వాళ్ళకు ఉపయోగపడే విధంగా చేయాలని చెప్పని చంద్రబాబు నాయుడు గారు ఆలోచిస్తాడో ముందుగా ప్రజలకి రైతులకి అర్థం కావాలి. చాలా వరకు రైతులకు అర్థమైపోయింది, ప్రజలకు కూడా అర్థం కావాల్సిన విషయం ఏంటంటే ఇది ఈయన నెల రోజుల ముందు నుంచే ఈ కార్యక్రమాలు చేపట్టి ముందుకెళ్తా ఉన్నాడు. ఇప్పుడు ఈయన కళ్ళు తెరిచాడు, అంటే తొంభై రోజుల తర్వాత వచ్చి కళ్ళు తెరుస్తున్నాడు. ఇది కూడా గమనించుకోవాలి. మరి ఇప్పుడు ఈయన ఏ విధంగా ఆలోచించాడు? నాలుగు రూపాయలు అదనంగా చెల్లించడమే కాకుండా వాళ్ళు గత సంవత్సరం చూసుకుంటా ఉంటే రెండు లక్షల యాభై వేల టన్నుల దిగుబడి మాత్రమే రావడం కూడా జరిగింది. మరి ఈ సంవత్సరం ఆరు లక్షల యాభై వేల టన్నుల దిగుబడి రావడం కూడా జరిగింది. మరి ఇప్పటికే ఎనభై శాతం అయిపోయింది అక్కడ రైతుల దగ్గర తోతాపురికి సంబంధించి లేవు. మరి దాన్ని అడ్డం పెట్టుకుని వచ్చాడు అంటే అతనికి రైతు సమస్యల గురించి కానీ, గత ప్రభుత్వంలో వాళ్ళు చేసిన నిర్వాహకం గురించి కానీ అతనికి పట్టించుకోడు, చెప్పినా వినడు. ఇప్పుడు ఎవరి కోసం వచ్చాడు? Peddireddy Ramachandra Reddy కోసం వచ్చాడు. Peddireddy Ramachandra Reddy వల్లే కదా ఇక్కడ ఈ పరిస్థితి ఉత్పన్నమైంది, ఎక్కువ శాతం వాళ్ళ దగ్గర ఉండబట్టే కదా. కాబట్టి దీన్ని అర్థం చేసుకున్న అక్కడ రైతులకు అందరికీ అర్థమైపోయింది. అందుకని రైతులు రావాలి. నిన్న గమనించుకోండి మీరు కావాలంటే, నిన్న తీసుకొచ్చినటువంటి ఏదైతే వాళ్ళు తీసుకొచ్చిన ఐదు వాహనాలు చూసుకుంటే ఐదు వాహనాలు మామిడి పళ్ళు తీసుకొని రావడం కూడా జరిగింది కదా. అవి కూడా శేఖర్ రెడ్డి అనే అతను, సురేందర్ రెడ్డి అనే అతను సంబంధించిన వాళ్ళిద్దరు కలిసి చేసినటువంటి కార్యక్రమం అని చెప్పని ఈరోజు బట్టబయలు అవటం కూడా స్పష్టంగా మనందరికీ అర్థమైపోతానే ఉంది. సహజంగానే ఏదన్నా ఉంటే మామిడి పళ్ళు తినటానికి కనీసం ఎవరికైనా పేదలకు ఇస్తే తింటారు.
అవును,
అలా రోడ్డు మీద పోసి వాళ్ళు అలా తొక్కిచ్చారు అంటే వాళ్ళ మనస్తత్వం ఎలా ఉందో, రైతుల మీద వాళ్ళ దృష్టి ఎలా ఉందో. అందుట్లో రెండు రెండు వాహనాలకు సంబంధించి ఒక రైతులు అబోదిబో అంటున్నాడు, బలవంతంగా తీసుకుని వచ్చారంట అవి. మరి ఇప్పుడు అక్కడ స్థానిక నాయకులకి మీ ద్వారా నేను తెలియజేసేది ఏంటంటే, స్థానిక నాయకులు కావచ్చు, అధికారులు కావచ్చు, ప్రజాప్రతినిధులు కావచ్చు, ఆ రైతును రైతు చెప్పేదాన్ని మీరు ఎవరైతే రక్షకులు ఉంటారో వాళ్ళ దగ్గరికి వెళ్ళేసి ఫిర్యాదు చేయించండి, వాళ్ళ మీద చర్యలు తీసుకునే విధంగా ముందుకెళ్ళండి. ఎందుకంటే స్పష్టంగా రైతు చెబుతున్నాడు కదా, వాళ్ళ కూరగాయలు వాళ్ళు వాళ్ళ పళ్ళ ఇది తోతపురి మామిడి పళ్ళు అంటారు, లేకపోతే ఇంకోటి అంటారు, వాళ్ళు ఏదైనా చేసుకొనియండి, వాళ్ళకి సంబంధించింది, అది మనం పట్టించుకోవాల్సిన పని లేదు. కానీ ఒక రైతు దగ్గర నుంచి బలవంతంగా తీసుకొచ్చారు. ఆ రైతు ఈరోజు కళ్ళనీళ్ళ పర్యంతం అవుతూ చెబుతున్నాడు కాబట్టి ఆ రైతుని తీసుకుని వెళ్ళి అభియోగాన్ని నమోదు చేయండి, ముందు ఫిర్యాదు చేయించండి, దాన్ని ఎవరైతే తీసుకెళ్లారో వాళ్ళ మీద చర్యలు తీసుకునే విధంగా ముందుకెళ్ళండి, భవిష్యత్తులో ఇంకోటి చేయకుండా ఉంటారు. ఈరోజు ప్రభుత్వం ఇంతగా తీసుకుంటా ఉంటే దీన్ని ప్రజలకి అర్థమయ్యే చెప్పే విషయంలో మాత్రం నిన్న మంత్రులు అధికారులు చాలా సమర్థవంతంగా పనిచేశారని అయితే నేను భావిస్తున్నాను. నిస్సందేహంగా కూడా ప్రజలకు వాస్తవాలు చెప్పే విషయాల్లో చక్కగా పనిచేశారు. అందువల్లే ఈరోజు వాళ్ళ ప్రదర్శన కావచ్చు, వాళ్ళ బల ప్రదర్శన కావచ్చు, ఆయన చేసిన నిర్వాహకం కావచ్చు, ఆయన ఆడిన నాటకం కావచ్చు, ఈరోజు ప్రజల ముందు నగుబాటు అయ్యాడు. అది మాత్రం వాస్తవం. రెండోది, ప్రజలు కూడా మీరు చూడండి, ఇంతకు ముందులాగా ఆయన వాహనం మీదకి ఎగబడలా. ఎందుకంటే మన రెంటపాడ వెళ్ళే సందర్భంగా ఏం జరిగిందో చూశారు కాబట్టి. తర్వాత ఏంటంటే యథా రాజా తథా ప్రజ అన్నట్టు వాళ్ళ నాయకుడు ఏ విధంగా ఉంటాడో వాళ్ళ మనుషులు కూడా అలా ఉంటారు. అక్కడికి వచ్చింది అసలు రైతులు ఎంతమంది ఉన్నారు? ఏదైనా ఇలాంటి విషయాలు ప్రజలకు తెలియజేయాలన్నా కూడా, ప్రభుత్వం తప్పు చేస్తుందన్నా కూడా రైతులందరినీ సమీకరించుకొని మీకు దిగుబడి ఎంత వచ్చింది, ఇప్పటివరకు ఖర్చులు ఎంత అయినాయి, ఏ ధర ఉంటే మీకు గిట్టుబాటు ధర అవుతుంది, దాన్ని దృష్టిలో పెట్టుకొని ఇప్పుడు ప్రభుత్వం ఎలా ఎంత చెల్లిస్తుంది, మీరు ఎంత నష్టపోతున్నారు అని చెప్పని వచ్చిన రైతుల చేత మాట్లాడిచ్చేసి, నిజమైన రైతులు ఉంటే కదా మాట్లాడేయటానికి, మాట్లాడిచ్చేసి, లేదు గతంలో మేము ఈ ప్రభుత్వం మేము ఇట్లా చేశాము, ఇప్పుడు ఈ ప్రభుత్వం వెనకబడిపోయింది, లేకపోతే మీకు నష్టం చేకూర్చిందని మాట్లాడితే ప్రజలు కూడా నమ్మేవాళ్ళు. కానీ ఇప్పుడు ఆ పరిస్థితి అయితే లేదు కదా. అక్కడ స్పష్టంగా అర్థమైపోయింది, రైతులు పక్క రాష్ట్రాలతో పోల్చుకుంటే ఇక్కడ అధిక ధరలు వచ్చేసినాయి, దిగుబడి కూడా ఎక్కువ వచ్చింది. ఇప్పుడు ఎప్పుడైనా సరే వ్యాపారం ఎప్పుడు ఉంటుంది, రైతుకి ఎప్పుడు గిట్టుబాటు ధర వస్తుంది, వ్యాపారస్తుడికి ఒక రాబ రూపాయి మిగిలిద్ది. ఈ యొక్క ఏదైతే పళ్ళు కావచ్చు, లేకపోతే మిరపకాయలు కావచ్చు, కూరగాయలు కావచ్చు, ప్రత్తి కావచ్చు, వాళ్ళు లేకపోతే పొగాకు కావచ్చు, వాళ్ళు ఏంటంటే వాళ్ళు అనుకున్న దానికంటే తక్కువ దిగుబడి వచ్చిందనుకోండి, ఒక రూపాయి అదనంగా పెడతారు. ఎందుకంటే వాళ్ళు పోటీ పడతారు, వాళ్ళకి అవసరం కాబట్టి. వాళ్ళ అవసరాలకు మించి ఎక్కువ పంట దిగుబడి వచ్చిందనుకోండి, సహజంగానే వాళ్ళు నష్టపోవడానికి సిద్ధపడరు కదా. అందుకని సరైన ధర ఇవ్వటానికి వాళ్ళు ముందుకు రారు. అది వ్యాపారస్తుల లక్షణం, మనమేం తప్పుపట్టాల్సిన పని లేదు. అప్పుడు ప్రభుత్వం ముందుకొచ్చి చేయాలి. అదే చేసింది ఇప్పుడు తెలుగుదేశం ప్రభుత్వం. ఇక్కడ ముందుకొచ్చి చేసింది చంద్రబాబు నాయుడు గారు దీని గురించి ముందుగా ఆలోచించారు కాబట్టి దాన్ని వాళ్ళందరితో పిలిచి మాట్లాడటం, దానికి సంబంధించిన బ్యాంకులకు సంబంధించి వాళ్ళకి రుణాలు ఇప్పించే విధంగా కావచ్చు, ఇవన్నీ కూడా మాట్లాడిన విధానం, ముందుకు తీసుకెళ్ళిన విధానం చూసుకుంటూ ఉంటే ప్రభుత్వం దీని మీద చిత్తశుద్ధి ముందుకెళ్ళింది. దాన్ని ఏదో చేయాలని వెళ్ళి నగుబాటు అయింది ఈరోజు జగన్మోహన్ రెడ్డి. ప్రభుత్వానికి మీ ద్వారా నా సలహా ఏంటంటే, అతన్ని అదుపు చేయాలనుకుంటే సంపూర్ణంగా అదుపు చేయండి, లేదంటే అతను వదిలేసేయండి, ప్రజలు చూసుకుంటారు. అటు ఇటు కాకుండా మాత్రం మీరేం చేయొద్దు. మీరేదో అనుమతులు ఇవ్వట్లేదని వాళ్ళ కార్యకర్తల దగ్గరికి పోయి వాళ్ళని రెచ్చగొట్టి సమీకరణలు చేసి గందరగోళం సృష్టిస్తున్నాడు కాబట్టి అలాంటి అవకాశం ఇవ్వకుండా చేయాలి. రెండోది, ఇప్పుడు దీని మీద ఇప్పటి వరకు జరిగిన పర్యటనకు సంబంధించి కావచ్చు, మన జరిగిన రెంటపాళ్ల పర్యటనకు సంబంధించింది కావచ్చు, సరైన విధంగా అభియోగాలు నమోదు కావట్లేదు కాబట్టి ఇప్పటికైనా రైతు స్పష్టంగా చెప్పాడు కాబట్టి అతను బాధపడే విధానం కూడా నిజంగానే సాటి రైతులు అందరూ కూడా ముందుకు వస్తారు కాబట్టి అలాంటి వ్యక్తులు ఎవరైతే ముందుకొచ్చి చెబుతారో, ఫిర్యాదు చేస్తారో వాళ్ళ ఫిర్యాదులన్నీ స్వీకరించేసి ఇప్పుడు మీరు మూడు పెట్టారు, ఆ రైతుది కూడా తీసుకొని ఏ విధంగా అతను రైతుని ఏ విధంగా ఎవరు మోసం చేశారు వాళ్ళను కూడా శిక్షించే విధంగా ముందుకెళ్తే నిన్న అధికారులు సమర్థవంతంగా చేశారు. అతని గురించి ప్రభుత్వం చేసిన దాని గురించి ప్రజలకి చెప్పే విధానంలో మాత్రం నిన్న నాయకులు కూడా బాగా పనిచేశారు, మంత్రులతో సహా. కాబట్టి భవిష్యత్తులో కూడా ఇట్లాంటి అంటే అతను ఒక అబద్ధ ప్రచారాన్ని ప్రజల్లో తీసుకెళ్లి లబ్ధి పొందాలనుకుంటున్నాడు కాబట్టి మీరు చేసిన మంచిని మీరు చేస్తున్నది కూడా ప్రజలకి వివరించి చెప్పేసి ప్రజల్లో అతన్ని ఇంకా పలసం చేసే కార్యక్రమాల్లో ఇట్లానే విజయవంతంగా చేయాలని చెప్పి అయితే నిన్న కార్యక్రమం ఒకసారి చూసుకుంటా ఉంటే అబాసు పాలయ్యాడు కాబట్టి భవిష్యత్తులో కూడా అతను ఏదన్నా చేపట్టినా కూడా సంపూర్ణంగా ఏమీ తెలియదు, అతను ఇంకోటి చేతి వినే రకం కాదు కాబట్టి కొన్ని విషయాలు అతను వదిలేస్తేనే మంచిదని అయితే నా అభిప్రాయం.
Thank you.